Hello friends, welcome back to our channel J S kitchen and vlogs. ఈరోజు మనము fish fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు ఫిష్ అయితే తీసుకొని దీన్ని వాటర్లోకి సాల్ట్ అలాగే పసుపు వేసి బాగా అయితే క్లీన్ చేసేసుకున్నాను. సాల్ట్ పసుపు యాడ్ చేయడం వల్ల చేపలు నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రై కోసము మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి కింగ్ స్పైసెస్ అని fish fry masala ఉంటుంది, చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రైకి ఆ మసాలా. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ అనేది మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇందులోకి సాల్టు అలాగే కారపొడి, స్పైసెస్లో ఆల్రెడీ ఉంటుంది కారము కాబట్టి చూసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లో దంచుకున్నదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఇంట్లో దంచుకున్నది వేసామంటే అరోమా అనేది చాలా బాగుంటుంది. అలాగే ఎగ్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా అయితే కలిపి మసాలా మొత్తము పీసులకి బాగా పట్టాలండి ఫిష్ ఫ్రైకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎగ్గు మొత్తం కలిసే విధంగా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కార్న్ఫ్లోరు మసాలా ఎగ్గు మొత్తం అయితే ఈ విధంగా పీస్కి అయితే బాగా పట్టించాలండి. ఇలా పట్టించేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రిడ్జ్లో అయితే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే వదిలేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే డీ ఫ్రిడ్జ్లో ఈ మసాలా మొత్తము పీస్కి బాగా పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పీసులను తీసి అందులోకి వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. వీడియో నచ్చే నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ విధంగా మొత్తం పీసులు అయితే వేసేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకుని తీసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఈ వర్షాకాలంలో వేడివేడిగా fish fry అయితే రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching friends.